గోసి గొంగాడేసి కాలి గజ్జలు గట్టి డప్పు సంకానేసి ఊరు ఊరుకు పోయి పోరు పాటలు పడితే
ఊరు ఊరుకు పోయి పోరు పాటలు పడితే, ఊరు ఊరుకు పోయి పోరు పాటలు పడితే
చల్ ఎవని పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ.
అని పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ.
తెలంగాణ వచ్చిన తెలంగాణ ఇచ్చిందేమీ లేదు హామీలు తప్ప అమలుగా కపాయే సబ్బండ జాతుల మోసమే చేసిండ్రు.
సబ్బండ జాతుల మోసమే చేసిండ్రు, సబ్బండ జాతుల మోసమే చేసిండ్రు,
చల్ వచ్చిన తెలంగాణ ఇచ్చిందేమీ లేదు హామీలు తప్ప అమలుగా కపాయే సబ్బండ జాతుల మోసమే చేసిండ్రు.
సబ్బండ జాతుల మోసమే చేసిండ్రు, సబ్బండ జాతుల మోసమే చేసిండ్రు.
ఆ దోపిడి పాలాయరో తెలంగాణ, దొంగల పాలాయరో తెలంగాణ,
పీడి పాలాయరో తెలంగాణ, దొంగల పాలాయరో తెలంగాణ,
దొంగల పాలాయరో తెలంగాణ, దోపిడి పాలాయరో తెలంగాణ.
దొంగల పాలాయరో తెలంగాణ, దోపిడి పాలాయరో తెలంగాణ.
ఇక ఈ తెలంగాణ రాకముందు మనం ఎన్నో బాధలు చూసినాం. ఈ తెలంగాణ వచ్చినాక మన బతుకు మారుతుంది అనుకుంటే మన బతుకేం మారలేదు. ఈ కేసీఆర్ తర్వాత ఎన్నో హామీలు ఇచ్చి అమలు కాని హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు అని చెప్పి అధికారంలోకి వచ్చేటువంటి రేవంత్ రెడ్డి కూడా ఏం చేసిండు, అధికారంలోకి రాగానే ఆటో అన్నలను ఎంతో ఆటో అన్నలు చనిపోయిండు, ఎంతో ఆటో అన్నలు ఆత్మహత్యలు చేసుకునేలాగా చేసిండు. ఈ రేవంత్ రెడ్డి నాయకత్వంలో మన తెలంగాణ అభివృద్ధి చెందనే విషయాన్ని మన సిద్దిపేట ప్రజలు, మెదక్ ప్రజలందరూ కూడా మదిలో పెట్టుకోవాలి. మనం అభివృద్ధి చెందాలంటే మన మెదకు గడ్డ, మన సిద్దిపేట గడ్డ అభివృద్ధిలో నడవాలంటే అది కేవలం రగన్నతోనే సాధ్యం, బీజేపీతోనే సాధ్యమవుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అందుకోసమే గట్టిగా ఒకసారి జై బీజేపీ, జై బీజేపీ,
జై బీజేపీ, జై బీజేపీ.
ఇంతకుముందు చెప్పినాం, మా కేసీఆర్ సార్ రాగానే ఏమని చెప్పినాం, ఓ కేసీఆర్ సారు మా కొత్త సీఎం గారు, మీ హామీలన్నీ సారు అమలాయేటట్లు చూడు, మీరిచ్చిన మాటను తప్పితే ఇంటికి పంపిస్తారు, మా మనసులున్న మాట వింటారా ఓ సారు మీరు, మా పల్లెకు మళ్ళొచ్చిపోతారా ఓ సారు గారు, ఇట్లా అని చెప్పేసి పాటలు పాడి మనకిచ్చిన హామీలు నెరవేర్చబోతే ఇంటికి పంపించినాం. మొన్న అధికారంలోకి వచ్చేటువంటి రేవంత్ రెడ్డి సారు కూడా అడుగుతా ఉన్నాం, మీరు కూడా ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలు చేయకపోతే మీరు కూడా మిమ్మల్ని కూడా ఇంటికి పంపిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఓ రేవంత్ రెడ్డి సారు మా కొత్త సీఎం గారు,
ఓ రేవంత్ రెడ్డి సారు,
మీ హామీలన్నీ సారు అమలాయేటట్లు చూడు, మీరిచ్చిన మాటను తప్పితే ఇంటికి పంపిస్తారు, మా మనసులున్న మాట వింటారా ఓ సారు గారు, మనసులున్న మాట వింటారా, మా పల్లెకు మళ్ళొచ్చిపోతారా ఓ సీఎం గారు,
మనసులున్న మాట వింటారా ఓ సారు మీరు, మళ్ళొచ్చిపోతారా ఓ సారు మీరు.
ఓ రేవంత్ రెడ్డి సారు మా కొత్త సీఎం
ఓ రేవంత్ రెడ్డి సారు మా కొత్త సీఎం గారు,
మీ హామీలన్నీ సారు అమలాయేటట్లు చూడు.
మీ హామీలన్నీ సారు అమలయ్యేటట్టు చూడు.
భూమి లేని దళితుల చూసి మనిషికి మూడెకురాలను ఇస్తాడంటివి. అన్నాడా లేదావా? అన్నాడా లేదా? భూమి లేని దళితుల చూసి మనిషికి మూడెకురాలను ఇస్తానంటివి.
మమ్ముల ముంచి
గెలిచాక గర్వముతో విర్రవీగుతున్నావు, నీకు సరి అయిన మొగడచ్చిండు ఓ సీఎం గారు.
మొగడొచ్చిండు సీఎం గారు.